Nowadays generation చాలా డిలే చేస్తుంది ఇప్పుడు జనరేషన్ మ్యారేజెస్ని.
అంటే ఈ జనరేషన్ అలా డిలే చేయడానికి కారణం ఏంటంటే అమ్మాయిలకు కూడా ఫ్రీడమ్ పెరిగింది, అమ్మాయిలకు ఇండివిజువాలిటీ పెరిగింది.
Obvious obviously
so వాళ్ళు without marriage or without marriage మేము కూడా లైఫ్ని లీడ్ చేయగలం, ఒకరిపైన డిపెండెంట్ అవసరం లేదు అనే ఒక ఫ్రీడమ్ గర్ల్స్ ఈరోజు సమాజంలో ఎక్కువైనారు. Plus at the same time ముందు జనరేషన్లో కొన్ని కట్టుబాట్లు, కొన్ని సంప్రదాయాలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అవి ఉంటూనే ఫ్రీడమ్ పెరిగింది. సో కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఫుల్ ఫ్లెజ్డ్గా మాకు నచ్చితేనే మేము వాళ్ళతో ముందుకు నడుస్తాము, అంతే తప్పిస్తే ఏదో కాంప్రమైజ్ అయిపోయి ఈ లైఫ్ ముందుకు తీసుకెళ్ళిపోవాలనే ఆలోచనలో ఎవరు లేరు. ఈవెన్ అబ్బాయి కావచ్చు అమ్మాయి అలా అయినా కూడా చాలామంది మనకు డైవర్స్ చూస్తున్నాం మనం. సో ఇలా చాలా థింక్ చేసి వాళ్ళ ఫ్యూచర్ గురించి పెళ్ళి అయిన తర్వాత జస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ కాదు thirty years maximum forty fifty years వాళ్ళ లైఫ్ లీడ్ చేయాలి. ఇంత ఫార్వర్డ్గా ఆలోచించి పెళ్లి చేసుకుంటున్నారు. సో కాబట్టి ఈరోజు హ్యాట్స్ ఆఫ్ టు గర్ల్స్, అమ్మాయిలు అమ్మాయిలు ఈరోజు వాళ్ళ థింకింగ్ లెవెల్స్ పెరిగింది కాబట్టి మాకంత పెళ్లి కావట్లేదు.
<laughs> what you say about this? Why we're like
I think um, being a girl, uh, obviously freedom point అక్కడ కాదు సార్, ఏదో ఆలోచిస్తున్నా నేను.
ఇంకా ఇటు చూస్తున్నారు, రైట్ రైట్, ఆడెవరైనా చెప్తున్నారేమో అనుకున్నాను నేను.
No no I agree with sir's point ఇక్కడ ఫ్రీడమ్ ఓకే, కానీ uh, ఏంటంటే what I feel that emotional maturity is not there between both the genders.
Oh yeah, true, very deep.
Right, అదే ఆలోచిస్తున్నా అక్కడ పైకి చూడు,
చెప్పారా చెప్పాను ఏ కిందకు ఎస్
అక్కడ నుంచి వచ్చింది థాట్ ఇది. సో ఏమవుతుంది అంటే అందరికీ <clears throat> వాళ్ళ రైట్స్ తెలుసు, డ్యూటీస్ తెలియదు. సో చాలామంది బాయ్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, ఓ నా అమ్మలాగా నా వైఫ్ కూడా బిహేవ్ చేయాలి. ఒక అమ్మాయి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఓ నా హస్బెండ్ నా ఫాదర్ లాగా ఉండాలి.
Definitely.
ఆ level of emotional acceptance and protection తను నాకు ఇవ్వాలి. So the problem is both of them have expectation on a very un uh, what do you say, uh, beyond imagination level. That's not possible now. Our fa- my father's generation was different, my generation is different.
True.
I can't expect that from my husband or my boyfriend or anything like that. I think somewhere we are stuck in cinema and in the real life. ఇప్పుడు సోషల్ మీడియా కూడా వచ్చింది. So there are so many distractions. We are so confused right now, which is why marriages are getting delayed. I feel that.
Great, nice. So Saptagiri garu మీరు చెప్పండి, ఒక అమ్మాయి మీ లైఫ్ పార్ట్నర్ కావాలంటే what are the things you see? This is a question I think me fans అందరూ కూడా ఇప్పుడు ఈ ఆన్సర్ కోసం ఎదురు చూస్తుంటారు.
నాకు నన్ను పెళ్లి చేసుకుంటే అమ్మాయికి ఏమి ఉండాలనే
యా, మీరు ఏం క్వాలిటీస్ చూస్తారు?
చూసేదానికి ఏమాలంటే అంతకు అంతకు తగ్గ బొంత నాకు నా తగ్గట్టు ఉంటే చాలు.
కాబట్టి చిన్న లిటిల్ బిట్ ఎడ్యుకేషన్ ఉంటే చాలు, హ్యాపీ.
వండర్ఫుల్.
ఎడ్యుకేషన్ ఉంటే చాలు.
ఏంటి ఇంత సింపుల్గా చెప్తారు అనుకోలేదు, ఏదో ఒక లిస్ట్ తీస్తారు అనుకున్నానే ఇట్లా.
అంటే ఆహా, కాదు కాదు కాదు, లిస్ట్ తీస్తారు అంటే ఇంద- ఇందాక మేడం చెప్పినట్లు జనరేషన్ మారిందిగా, జనరేషన్ మారింది. ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ కావాలా, Piece of mind కావాలి.
Yes, yes.
అంతేగాని ఇంటికి వెళ్తే రచ్చ రంబోలా వాళ్ళు ఇది అవన్నీ భరించేంత స్థాయి లేదు. ఎందుకంటే life is too short. So ఉన్నంతకాలం ప్రశాంతంగా బతకడం నేర్చుకోవాలి.